ఎలాగైనా సరే నేను ఈ ముల్లోకాలను జయించాలి. అందుకోసం నేను బ్రహ్మదేవుని కోసం తపస్సు చేసి వరాలు పొందుతాను. ఓం బ్రహ్మదేవాయ నమః. ఓం బ్రహ్మదేవాయ నమః. ఓం బ్రహ్మదేవాయ నమః. అలా మహిషాసురుడు ఎండనక వాననక అనేక సంవత్సరాలు ఘోరమైన తపస్సు చేశాడు. కొంతకాలానికి బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యాడు.
నాయనా మహిషాసుర,
నమో బ్రహ్మదేవ, నమో నమః.
నీ భక్తికి నేను మెచ్చాను నాయనా. నీకేం వరం కావాలో కోరుకో.
బ్రహ్మదేవ, ఈ లోకంలో ఉన్న ఏ ప్రాణి చేతిలోనూ నాకు మరణం లేకుండా వరం ప్రసాదించు తండ్రి.
నీ కోరిక ఈ సృష్టికి విరుద్ధము నాయనా, మరేదైనా కోరిక కోరుకో.
అటులైన ఒక్క ఆడదాని చేతిలో తప్ప మరి ఏ ప్రాణి చేతిలోనూ మరణం లేకుండా వరం ప్రసాదించు తండ్రి.
అలాగే నాయన,
ఎందుకంటే ఆడవారిలో నన్ను ఎదిరించి నిలవగలవారు లేరు కదా.
అలాగే నాయనా. తదాస్తు తదాస్తు తదాస్తు.
నమో బ్రహ్మదేవ, నమో నమః. అలా బ్రహ్మదేవుని వరాన్ని పొందిన మహిషాసురుడు ముల్లోకాల మీద పడి ప్రజలను పీడించసాగాడు. సాక్షాత్తు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూడా ఏమీ చేయలేకపోయారు. దాంతో వారంతా కలిసి ఆ రాక్షసుణ్ణి ఎదుర్కోవడానికి ఒక ఉపాయం ఆలోచించారు. మహిషాసురుని మరణం ఒక స్త్రీ చేతిలో ఉంది కనుక అతన్ని ఎదుర్కొనేంత బలవంతురాలిని సృష్టించాలనుకున్నారు. అలా వారి అందరి అంశాలతో ఉద్భవించిన దేవతే దుర్గాదేవి. అమ్మవారి అవతారాలలో మొదటి అవతారం బాల త్రిపుర సుందరి. ఈ రూపం బాల్యంలో ఉన్న నిర్మలత్వానికి ప్రతీక. మనస్సు, బుద్ధి, అహంకారం ఈ తల్లి ఆధీనంలో ఉంటాయి. బాల త్రిపుర సుందరి ఆనంద ప్రదాయిని. ఇక 9 అవతారాలలో రెండవ అవతారం గాయత్రీదేవి. గాయత్రికి మించిన మంత్రము, అమ్మకు మించిన దైవం ఈ సృష్టిలోనే లేవు. నిత్యం గాయత్రీ మంత్రం జపించే వారిని గాయత్రీ మాత రక్షిస్తూనే ఉంటుంది.
9 అవతారాలలో మూడవ అవతారం మహాలక్ష్మి. సకల సంపదల స్వరూపిణి అయిన మహాలక్ష్మీదేవిని పూజిస్తే ఎటువంటి కష్టాలైనా బాధలైనా తొలగిపోయి సకల సంపదలు చేకూరుతాయి. ఇక 9 అవతారాలలో నాలుగవ అవతారం అన్నపూర్ణాదేవి. సకల ప్రాణికోటికి ఆహారాన్ని అందించే మాత. ఈ జనజీవన సృష్టికి జీవనాధారం. మనల్ని కని అన్నం పెట్టి కనిపెట్టుకుని ఉన్న తల్లులందరిలోనూ అన్నపూర్ణాదేవి కనిపిస్తుంది. 9 అవతారాలలో ఐదవ అవతారం బాలా త్రిపుర సుందరి. విద్యకు ప్రతిరూపమైన సరస్వతి, ధనానికి ప్రతిరూపమైన లక్ష్మీదేవి ఆమెకు ఇరువైపులా చేరి సేవించడంలో విద్య, ధనం ఈ రెండూ కూడా ఆమెకు సేవ చేయడానికి ఉపయోగించాలనేది సూచిస్తుంది. ఇక 9 అవతారాలలో ఆరవ అవతారం సరస్వతీదేవి. అజ్ఞానమే అసలైన చీకటి. ఆ చీకటిని తరిమేయడానికి విద్య, జ్ఞానం ఎంతో అవసరం. అయితే ఆ విద్య స్త్రీలోనే దాగి ఉంది అనేది దీని అంతరార్థం. పుట్టినప్పటి నుండి పెరిగి పెద్దయ్యేంత వరకు తల్లి దగ్గర నుండే అన్నీ నేర్చుకుంటాం. నీ విజయంలో ప్రధాన పాత్ర స్త్రీదే. అలాంటి విద్యలకు ఆదిదేవత సరస్వతీదేవి. అలాంటి సరస్వతీదేవిని పూజిస్తే మన అజ్ఞానం పూర్తిగా తొలగిపోతుంది. ఇక 9 అవతారాలలో ఏడవ అవతారం రాజరాజేశ్వరీదేవి. రాజరాజేశ్వరీదేవిని అపరాజితాదేవిగా పిలుస్తారు. ఈమెకే విజయ అని మరొక పేరు. విజయాదేవి చెడుపై సాధించిన విజయమే ఈ విజయదశమి. ఇక 9 అవతారాలలో ముఖ్యమైనది ఎనిమిదవ అవతారం దుర్గాదేవి. దుష్టశక్తిని గుర్తించిందంటే ఇక ఆ దుర్మార్గానికి ఆయువు మూడినట్లే. మహిళా శక్తి తెలియక మహిళలను హేళన చేసేవారికి చరమగీతం పాడుతుంది. ఇక 9 అవతారాలలో ఆఖరిది మహిషాసురమర్దిని. దుర్గాదేవి యొక్క ఉగ్రరూపమే మహిషాసురమర్దిని. సకల దేవతల అంశలతో అమ్మ మహాశక్తి రూపంలో దర్శనమిస్తుంది. మహిషాసురుణ్ణి సంహరించిన అమ్మను మహిషాసురమర్దినిగా పూజిస్తారు. స్త్రీని గౌరవించడంలోనే సకల విజయాలు దాగుంటాయని అమ్మవారు ప్రతి రూపంలో చెప్పకనే చెప్పారు. దుర్గామాత అవతారాలు స్త్రీ శక్తికి ప్రతిరూపాలు. బ్రహ్మ, విష్ణు మహేశ్వరుల అంశతో ఉద్భవించిన దుర్గాదేవి ముల్లోకాలను పట్టి పీడిస్తున్న మహిషాసురుడిని సంహరించడానికి మహిషాసురమర్దినిగా 18 చేతులతో అవతరించింది. ఒక స్త్రీనా నాతో యుద్ధం చేసి నన్ను ఓడించేది? అలా దుర్గాదేవి మహిషాసురుడిని సంహరించడంతో ముల్లోకాల ప్రజలు సంబరాలు జరుపు చెడుపై మంచి సాధించిన విజయానికి గుర్తుగా ఈ విజయదశమిని మనం జరుపుకుంటాము.